హలో, నేను cs rao. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఏ క్షణమైనా కానీ సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని చెప్పి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి న్యూస్ ఏంటి అదనంటే, 500 రూపాయల నోట్లు ప్రస్తుతం మార్కెట్లో చలామణిలో ఉన్నాయి. అవి రిజర్వ్ బ్యాంక్ అనే దాంట్లో RESER అని ఉంటుంది. కానీ ఆ ఈ బదులుగా ఏ అనేటువంటి అక్షరాన్ని ఉపయోగించి కొంతమంది నకిలీ నోట్లను తయారు చేస్తున్నారు. 500 రూపాయల నోట్లని మార్కెట్లో చలామణి చేస్తున్నారు అనేటువంటి ఒక రిపోర్టు RBIకి చేరింది. దాంతో ఇప్పుడు 500 రూపాయలని రద్దు చేయబోతున్నారు. అంతేకాదు 200 రూపాయల నోట్లను కూడా రద్దు చేయబోతున్నారు. కొత్తగా డినామినేషన్స్ రాబోతూ ఉన్నాయి. 100 రూపాయలు అలాగే 300 రూపాయలు అనేది కూడా చాలా కాలంగా వినిపిస్తుంది. ఇప్పుడు దాని ఉధృతి పెరిగింది. అయితే నరేంద్ర మోడీ గారు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బ్లాక్ మనీ ఏదైతే ఉందో దాన్ని బయటికి తీసుకురావాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. దాంట్లో భాగంగానే ఆయన నోట్ల రద్దుని ఆలోచనగా ప్రకటించారు. అది మనందరికీ గుర్తుంటే ఉంటుంది. 500 రూపాయల నోట్లు 1000 రూపాయలను రద్దు చేశారు. ఆ సందర్భంగా కొన్ని ఇబ్బందులు పడినప్పటికీ ఇప్పుడు డిజిటల్ కరెన్సీ బాగా పెరిగింది, డిజిటల్ ట్రాన్సాక్షన్స్ కూడా పెరిగినాయి. ఆ కారణంగా గవర్నమెంట్ రెవెన్యూ కూడా ఆటోమేటిక్గా పెరిగింది. కానీ ఏ లక్ష్యంతో అయితే నరేంద్ర మోడీ గారు ఈ నోట్ల రద్దు చేశారో అది మాత్రం నెరవేరలేదు. దానికి కారణం ఏంటంటే, నోట్ల రద్దు ఎప్పుడైతే ప్రకటించారో ఆ తర్వాత బంగారం కొనుగోలు చేసేటువంటి వాళ్ళు, అలాగే అర్బన్ ప్రాంతాల్లో ల్యాండ్స్ అంటే ఇళ్ల స్థలాలు కొనుగోలు చేసేటువంటి వాళ్ళు, గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ భూమిని కొనుగోలు చేసేటువంటి వాళ్ళ సంఖ్య పెరిగింది. సో బ్లాక్ మనీ ఇంతకుముందు బీరువాల్లో లేదంటే గోడల్లో దాచిపెట్టేవాళ్ళు చాలామంది, కానీ ఇప్పుడు అది చేయట్లేదు. దానికి బదులుగా ఏం చేస్తున్నారంటే గోల్డ్ కొంటున్నారు, అర్బన్ ప్రాంతాల్లో ఇళ్ల స్థలాలు కొంటున్నారు, గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ భూములు కొంటూ బ్లాక్ చేసేస్తున్నారు మనీ. దీంతో గత 2014 నుంచి అంటే ఇప్పటి వరకు కూడా నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అయ్యారండి. అయితే నోట్ల రద్దు తర్వాత రిచ్కి పూర్కి మధ్యలో గ్యాప్ పెరిగింది. గతంలో 2014 ముందు రిచ్కి పూర్కి మధ్య గ్యాప్ పెద్దగా ఉండేది కాదు, అంతరం ఉండేది కాదు. కానీ ఇప్పుడు నరేంద్ర మోడీ గారు నోట్ల రద్దులు ప్రకటించిన తర్వాత నుంచి మనం గమనిస్తే కనుక రిచ్కి పూర్కి మధ్య గ్యాప్ చాలా ఎక్కువ పెరిగిపోయింది. కుబేరుల సంఖ్య ప్రతి సంవత్సరం సంవత్సరం పెరిగిపోతుంది. అంటే బ్లాక్ మనీ ఎక్కువగా పోగుపడుతుంది. కొంతమంది దగ్గర మాత్రమే బ్లాక్ మనీ అంటే మనీ మొత్తం వెళ్ళిపోతుంది, మిగతా వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు అనేది చాలా క్లియర్గా భారత ఆర్థిక వ్యవస్థ గురించి తెలిసినటువంటి వాళ్ళు చెప్పేటువంటి మాట. నానాటికి మనం కనుక ఫోర్బ్స్ ఇచ్చేటువంటి లిస్టులో కనుక చూస్తే కుబేరుల సంఖ్య పెరిగిపోతుంది. ప్రత్యేకించి భారతదేశంలో కుబేరుల సంఖ్య అమాంతం పెరిగిపోతుంది. ఇప్పుడు అనిల్ అంబానీ కానీ, లేదా ముఖేష్ అంబానీ కానీ, లేదా ఆదానీ కానీ, ఆదానీ అంబానీలు వీళ్ళని కనుక చూస్తే వీళ్ళ జాబితాలో చాలామంది, ప్రత్యేకించి తెలుగు వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు కుబేరుల లిస్టులో. వీళ్ళందరూ లిస్టు పెరిగిపోవడానికి కారణం ఏంటంటే కేవలం నోట్ల రద్దు తర్వాత జరిగినటువంటి అశాస్త్రీయమైనటువంటి పరిణామాలు. అందుకే RBI ఆ విషయాన్ని గుర్తించి నష్ట నివారణ చర్యలు చేపట్టింది. దాంట్లో భాగంగానే 2000 రూపాయల నోట్లని రద్దు చేసింది. రద్దు చేసి మళ్ళీ వెనక్కి తీసుకుని దానికి వెసులుబాటు కల్పించింది. ఆ క్రమంలో దాదాపుగా 8,000 కోట్ల రూపాయలు ఇంకా రిటర్న్ రాలేదు అని చెప్పి లెక్క తెలిసారు. ఇది 2000 రూపాయల నోట్లను చలామణిలో లేకుండా చేస్తున్నామని చెప్పి RBI ప్రకటించిన తర్వాత మొత్తం 2000 నోట్ల నుంచి వెనక్కి వచ్చినటువంటివి ఉంటే ఇంకా వెనక్కి రానిటువంటివి 8,000 కోట్ల రూపాయలు ఉన్నాయని చెప్పి తెలుస్తుంది. అంటే ఈ 8,000 కోట్ల రూపాయలు 2000 రూపాయల నోట్లు ఎటుపోయినట్టు అంటే బ్లాక్ మనీ ఇంకా పోగుపడుతుంది. ఆ తర్వాత కదా 2000 రూపాయల నోటు రద్దు చేసిన తర్వాత కూడా బ్లాక్ మనీ పోగుపడుతుంది. దానికి రకరకాల కారణాలు. అసలు బ్లాక్ వైట్ అనేది ఇప్పుడు మార్కెట్లో కనుక మనం చూస్తే స్థలాల కొనుగోలులో కానీ, పొలాల కొనుగోలులో కానీ, గోల్డ్ కొనుగోలులో కానీ బ్లాక్ మనీ చాలా మనీ అవుతుంది భారీగా. అందుకే పరిమితి పెడుతున్నారు. గోల్డ్ పరిమితి పెట్టాలి అని చెప్పి ఒక ఆలోచన చేశారు. గతంలోనే నరేంద్ర మోడీ గారు చేశారు 2024 ఎన్నికలకు ముందే. కానీ మహిళల నుంచి వచ్చినటువంటి వ్యతిరేకత కారణంగా దాన్ని తాత్కాలికంగా వెనక్కి తీసుకున్నారు. అలాగే అర్బన్ ప్రాంతాల్లో ఎంత స్థలం ఉండాలి, రూరల్ ఏరియాలో ఎంత పొలం ఉండాలి అనే దాని మీద కూడా లిమిట్స్ పెడుతున్నారు. గతంలో సీలింగ్ యాక్ట్ అనేది ఒకటి ఉండేది. ఆ సీలింగ్ యాక్ట్ వచ్చిన తర్వాత చాలా మార్పులు వచ్చాయి. అలాగే ఇప్పుడు కూడా నరేంద్ర మోడీ గారు ఈ బ్లాక్ మనీని భారతదేశంలో అరికట్టడానికి రిచ్కి పూర్కి మధ్య, అంటే పేదలకి ధనవంతులకి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసాన్ని తగ్గించడానికి రకరకాల ప్రయత్నాలు ఆయన చేస్తూ ఇప్పుడు కొత్త చట్టాన్ని తీసుకురావాలనే ప్రయత్నం చేస్తున్నారు. దానికి సంబంధించిన ముసాయిదా కూడా రెడీ అయిందని చెప్పి చెప్తూ ఉన్నారు. అయితే దాన్ని బయట పెడితే మహిళల నుంచి బహుశా వ్యతిరేకత రావచ్చు అనేటువంటి ఒక అభిప్రాయం. అలాగే రియల్ ఎస్టేట్ నుంచి కూడా కొంత వ్యతిరేకత రావచ్చు రియల్ ఎస్టేట్ వ్యాపారుల నుంచి అనేది కూడా ఒకటి ఆలోచిస్తున్నారు. బట్ నరేంద్ర మోడీ గారి నిర్ణయాలు కానీ, నరేంద్ర మోడీ గారి ధైర్యంతో కూడినటువంటి కొన్ని కార్యరూపం దాల్చినటువంటి అంశాలను కానీ తీసుకుంటే ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు ఆయన అనుకున్నది చేసి తీరుతారు అనేటువంటి ఒక అభిప్రాయానికి కొంతమంది పొలిటికల్ సర్కిల్స్లో ఉండేటువంటి వాళ్ళు వస్తూ ఉన్నారు.
చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా సందర్భాల్లో 500 రూపాయల నోట్లు రద్దు చేయాలని చెప్పి చెప్పారు. బ్లాక్ మనీ నివారించాలంటే 500 రూపాయల నోట్ను కూడా రద్దు చేయాలి. దాని ఫలితంగా డిజిటల్ కరెన్సీ, డిజిటల్ ట్రాన్సాక్షన్స్ పెరిగేటువంటి అవకాశం ఉంది. బ్లాక్ మనీ అడ్డుకునే దానికి అదొకటే మార్గం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. ప్రస్తుతం కూటమిలో చంద్రబాబు నాయుడు గారు అలాగే నితీష్ వీళ్ళు చాలా కీలకమైనటువంటి రోలు, ఒక రైట్ లెఫ్ట్ హ్యాండ్స్ లాగా ఉన్నారు వీళ్ళిద్దరూ. సో చంద్రబాబు నాయుడు గారు 500 రూపాయల నోట్లు రద్దు చేయమంటున్నారు. అలాగే బ్లాక్ మనీని లేకుండా చేయాలి అని అంటే ఒకవేళ బ్లాక్ మనీ కొనసాగితే కనుక ఇలాగే ధనవంతులకి పేదలకి మధ్య గ్యాప్ పెరిగిపోయి సమాజంలో అనిశ్చితి వాతావరణం ఏర్పడేటువంటి అవకాశం ఉంది. అది భారతదేశానికి ఏమాత్రం మంచిది కాదని చెప్పి బీజేపీ భావిస్తుంది. అందుకే ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఒక ప్రత్యేకమైన చట్టాన్ని తీసుకొచ్చి ఎక్కడైతే బ్లాక్ మనీ వెళ్ళిపోతుందో ఆ రంగాల్ని, ఆ ఏరియాలని మూసేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో ఒకటి బంగారం. బంగారానికి సంబంధించి ఇప్పటికే 2 లక్షల రూపాయల వరకు వితౌట్ పాన్ నెంబర్ ఇస్తున్నారు. అయితే ఇక్కడ రకరకాల మార్గాల్లో బ్లాక్ చేస్తున్నారు, బంగారాన్ని కొని డబ్బులను బ్లాక్ చేస్తూ ఉన్నారు. అలాగే ఇక రియల్ ఎస్టేట్లో ఎంత బ్లాక్ మనీ ఉందో అంచనా వేయటం కూడా కష్టమే. ఇక అర్బన్ ప్రాంతాల్లో ఇళ్ల స్థలాలు కొనేటువంటి వాళ్ళు బ్లాక్ మనీ ఉన్న వాళ్ళు మాత్రమే కొని బ్లాక్ చేస్తున్నారు మనీ మొత్తం కూడా. ఇదంతా కూడా బ్లాక్ అవుతుంది. సో దీన్ని అరికట్టాలంటే కనుక ఒక ప్రత్యేకమైన చట్టాన్ని తీసుకొచ్చి పరిమితిని పెట్టాలి. గోల్డ్ మ్యాక్సిమం ఎంత ఉండాలి, అంతకన్నా ఎక్కువ ఉంటే కనుక ఏసీబీ రైడ్ చేస్తుంది. ఇప్పుడు మనం ఏసీబీ రైడ్ అనగానే మనకు గుర్తొచ్చేది ప్రభుత్వ ఉద్యోగులు మాత్రమే. కానీ ఏసీబీ మామూలు పౌరుల ఆస్తుల మీద కూడా రైడ్ చేయొచ్చు ఏసీబీ. అంటే పరిమితికి మించి గోల్డ్ ఉంటే కనుక రైడ్ చేయొచ్చు, అలాగే పరిమితికి మించి ఆస్తులు ఉంటే కనుక రైడ్ చేయొచ్చు. అర్బన్ ప్రాంతాల్లో ఫ్లాట్లు కొంటున్నారు, అలాగే స్థలాలు ప్లాట్లు కొంటున్నారు, అంటే ఇళ్ల స్థలాలు కొంటున్నారు, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కొనేస్తున్నారు. డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు బ్లాక్ చేసేసి ఒక్కొక్కరికి 20-30 ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు హైదరాబాద్ని తీసుకుంటే. అలాగే అసలు అపార్ట్మెంట్లకే ఒక్కళ్ళే ఓనరు, దాదాపు 10 అపార్ట్మెంట్లకి ఒక్కళ్ళే ఓనరు ఉండేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. సో వీళ్ళందరూ బ్లాక్ మనీని దాచుకొని ఈ విధంగా చేస్తున్నారు అనేది ప్రభుత్వం భావిస్తూ ఉంది. అలాగే ఈ ప్రత్యేకమైన చట్టాన్ని తీసుకొచ్చి ల్యాండ్ గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పుడు వ్యవసాయ భూములు కొనుగోలు చేస్తున్నారు. అక్కడ ఉండేటువంటి సన్న చిన్నగారు రైతులు కొనలేనటువంటి పరిస్థితుల్లో, వ్యవసాయం చేయలేనటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు కుబేర్లు అక్కడికి వెళ్ళేసి బ్లాక్ మనీని అక్కడ కుమ్మరిస్తూ ఉన్నారు. దాని ఫలితంగా అమాంతం భూముల రేటు పెరిగిపోయాయి. పోనీ వీళ్ళు కొనుగోలు చేసి వ్యవసాయం చేస్తారంటే వ్యవసాయం చేయట్లేదు. దీన్ని మార్కెట్ వాల్యూ పెంచి బ్యాంకుల్లో పెట్టేసుకొని లోన్ తీసేసుకొని దాన్ని ఎడారిగా మార్చేస్తున్నారు.
ఇలాంటి పరిస్థితుల్లో ఉత్పత్తులు కూడా తగ్గిపోతూ ఉన్నాయి. సో అన్ని రకాలుగా నష్టం జరుగుతుంది ఈ బ్లాక్ మనీ కారణంగా. అందుకే బ్లాక్ మనీ ఉన్నటువంటి వాళ్ళని హోల్డ్ చేయాలి, వాళ్ళని కట్టడి చేయాలి అనేటువంటిది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం యొక్క ఆలోచనగా ఉంది. అందుకే ప్రత్యేకమైనటువంటి చట్టాన్ని తీసుకొచ్చి వ్యవసాయ భూమి ఎంత ఉండాలి, గోల్డ్ ఎంత ఉండాలి మ్యాక్సిమం, అలాగే అర్బన్ ప్రాంతాల్లో ఇళ్ల స్థలాలు ఎన్ని ఉండాలి, ఇల్లు ఎన్ని ఉండొచ్చు, దీనికి ఒక పరిమితి పెట్టబోతున్నారు. పరిమితిని నిర్ణయించి ఆ పరిమితికి దాటినటువంటి వాళ్ళ మీద రైడ్స్ చేయించాలి అనేటువంటి ఒక నిర్ణయం కూడా తీసుకున్నారు. నిజంగా అది కనుక జరిగితే భారతదేశం యొక్క బ్లాక్ మనీ బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే బినామీ చట్టాన్ని కూడా తీసుకొస్తే మరింత రిజల్ట్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. సో నోట్ల రద్దు కారణంగా ఆయన ఏదైతే అనుకున్నారో ఆ లక్ష్యం అయితే నెరవేరలేదు అనేటువంటి అభిప్రాయానికి వచ్చారు. ఇప్పుడు కొత్త రూపంలో ఇప్పుడు ఆయన ఈ మొత్తం బ్లాక్ మనీని అరికట్టాలి అనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ముసాయిదా తయారవుతుంది, ముసాయిదా బిల్లు తయారవుతుంది. ఆ ముసాయిదా బిల్లు ప్రజల ముందుకు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది త్వరలో. అది వచ్చిన తర్వాత ప్రజల యొక్క అభిప్రాయం ఏంటి అనేది తీసుకుని కొంచెం మాడిఫై చేసి ఆ చట్టాన్ని తీసుకొచ్చే అవకాశం ఉంది అని అంటున్నారు. మరి జమిలీ ఎన్నికల లోపు ఆ చట్టాన్ని తీసుకొస్తారా లేదా ఈ లోపుగానే వచ్చేటువంటి అవకాశం ఉందా అనేటువంటి ఒక చర్చ ఢిల్లీలో జరుగుతున్నటువంటి క్రమంలో మరి గోల్డ్, వ్యవసాయ భూమి, ఇళ్ల స్థలాల కొనుగోలు రూపంలో జరుగుతున్నట్టు బ్లాక్ మనీని అడ్డుకట్టడానికి ఖచ్చితంగా ప్రత్యేక చట్టం అవసరమా కాదా అనే దాని మీద మీరు కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you.